అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుని నీకు ఇస్తున్న వాగ్దానము ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. చూసుకుంటే ఈరోజే గుడ్ ఫ్రైడే, యేసయ్యను సిలువ వేసిన రోజు కదా. నిజానికి మనము చేసిన మన పితరుల దోషములు, పాపములు వాటన్నిటిని బట్టి కూడా మన పుట్టుక పాపముతోనే మొదలైంది. కానీ మన చావు అలాగే మనం మరణించకూడదు అని యేసయ్య మన పాప భారాన్ని ఆయనే మోసాడు. మన పాపాన్ని ఆయన మీద వేసుకొని సిలువెక్కాడు కదా. అందుకే ఇక్కడ వాక్యం కూడా చెప్తుంది, ఆయన కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. నిజానికి మనం ఎంత ప్రయత్నించినా ఏం చేసినా కూడా మన పాపముల నుంచి, శాపముల నుంచి, దోషముల నుంచి, మన పితరుల పాపాలు, దోషాలు, శాపాల నుంచి మనము బయటపడలేము. ఎవరూ కూడా వాటి నుంచి మనల్ని తప్పించలేరు. మరి వీటి నుంచి బయటపడడం ఎలా అంటే, అందుకే ఇక్కడ వాక్యం చెప్తుంది, యేసయ్య రక్తము వల్ల మాత్రమే, ఆయన కృప మహదైశ్వర్యమును బట్టి మాత్రమే మనము విమోచించబడతాము, ఈ పాపాల నుంచి బయటపడతాము. అంటే మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఎలా కలిగింది, ఎవరి వల్ల కలిగిందంటే యేసయ్య వల్ల, ఆయన సిలువ యాగం వల్ల మనకు క్షమాపణ కలిగింది. ఇప్పుడు మన పితరుల నుండి వాళ్ళు పాపాలు చేశారు కాబట్టి, వాళ్ళు శాపాల్లో ఉన్నారు కాబట్టి, వాళ్ళ రక్తాన్ని పంచుకొని పుట్టాం కాబట్టి ఆ లక్షణాలు మనలో కూడా వస్తాయి. ఆ పాపాలు, శాపాలు, దోషాలు మనం కూడా కొని తెచ్చుకుంటాం. వాళ్ళ వల్లే మనం కూడా ప్రవర్తిస్తాం కాబట్టి, ఆ రక్తము అలాంటిది కాబట్టి మనం కూడా తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాము, పాపాలను శాపాలు ఇంకా కొని తెచ్చుకుంటాం. కానీ వాటి నుంచి మనకు విడుదల ఎట్లా, విమోచనం ఎలాగు అని చెప్పి చూస్తే యేసుక్రీస్తు రక్తం వలన మాత్రమే. Praise the Lord. కాబట్టి దేవుడు సిలువెక్కింది మన పాపాల నిమిత్తం, మన పాపాల నుండి మనకు విమోచనను ఇవ్వడానికి, మనం పాపాల నుండి రక్షింపబడాలని ఆయన సిలువెక్కాడు. ఎందుకంటే ఒక కన్న తండ్రి తన ప్రాణాన్ని కోల్పోవడానికైనా ఇష్టపడతాడేమో కానీ తన బిడ్డ ప్రాణం కోల్పోవడానికి ఎంత మాత్రము ఇష్టపడడు. తల్లైనా అంతే కదా, తల్లి తండ్రి ఎవరైనా సరే నా బిడ్డ బ్రతికితే చాలు, నా ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుంటారు. అలాగే యేసయ్య కూడా అంతే. ఈ భూమి మీద ఉన్న సకల జనులందరినీ కూడా యేసయ్య ఎంతగానో ప్రేమిస్తున్నాడు. వారందరూ కూడా ఈ పాపములతో నలిగిపోతుంటే, ఈ శాపాలతో నలిగిపోతుంటే ఆయన చూస్తూ ఉండలేకపోయాడు. అందుకే మన కొరకు ఆయన భూమి మీదకి వచ్చి బలియాగమయ్యాడు. ఆ పాపాలు, శాపాలు, దోషాలు అన్నింటినీ ఆయన మీద వేసుకొని ఆ శాపాలను ఆయనే భరించాడు.
ఆ శిక్ష మనకు పడాల్సిందే న్యాయంగా, కానీ ఆయనే భరించాడు. ఎందుకు అంటే నీ కోసం, నా కోసం. ఆయనకు మనమంటే అంత ఇష్టం. Praise the Lord. కాబట్టి ఆయన మన కొరకు సిలువెక్కాడు. ఆ పాప శాప దోషాల నుంచి మనకు విమోచన ఇచ్చాడనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయం ఆలోచించండి. దేవుడు చేతగాక మరణించలేదు, చేతగాక సిలువ ఎక్కలేదు. ఆయన సిలువ ఎక్కకపోతే నీకు నాకు విమోచన లేదు, నీకు నాకు ఈ పాపాల శాపాల దోషాల నుండి విడుదల లేదు. నువ్వు నేను నరకాన్ని తప్పించుకోలేం. అందుకే ఆయన సిలువెక్కాడు. ఆ నరకంలో మనం పడకూడదనే, ఆ నరకానికి మనం వెళ్ళకూడదనే ఆయన ఈ భూమి మీదకి వచ్చి మరణించడం జరిగింది సిలువెక్కి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోండి, తెలుసుకోండి. ఆయన సిలువెక్కింది నీ కోసం, నా కోసం. Praise the Lord. ఈ సువార్తను ఇంకా అనేకులకు మనము షేర్ చేద్దాం. ఇంకా అనేకులు ఈ సువార్తను తెలుసుకోవాలి. అనేకులు ఈ మర్మాలు తెలుసుకొని సత్యాన్ని గ్రహించాలి. నిజమే, యేసయ్య తప్ప మన కొరకు, మన పాపాల కొరకు సిలువెక్కిన వారు ఇంతవరకు ఎవరు లేరు చరిత్రలో. యేసయ్య ఒక్కడే ఉన్నాడు అని ప్రతి ఒక్కరు తెలుసుకొని ఆయన వైపు తిరగాలి. అప్పుడే వారందరికీ కూడా రక్షణ కలుగుతుంది, నరకం తప్పించుకుంటారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. తండ్రి, అసలు మాకు ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు. అయినా కూడా ప్రభా, మా పాపాల కోసం, మా శాపాల దోషాల కొరకు ప్రభా మీరు ప్రాణం పెట్టి మమ్మల్ని విమోచించినందుకు స్తోత్రాలు. వీటి నుంచి మమ్మల్ని తప్పించినందుకు, నరకం నుండి మమ్మల్ని తప్పించినందుకు స్తోత్రాలు. అయ్యా, మీ సిలువ యాగం నాయన ప్రభా ఇంకా అనేకుల్ని కదిలించి అనేకుల్లో మారు మనసు కలిగేలా చేయమని ప్రార్థిస్తున్నాం. దయవుంచి కృప చూపెట్టండి. ఈ వాక్యం వినుచున్న మా అందరితో కూడా మీరు మాట్లాడి, మా కొరకు ప్రాణం పెట్టాను, నా కృప మహాదైశ్వర్యమును బట్టి మీకు రక్షణనిచ్చాను, మిమ్మల్ని రక్షించాను, మిమ్మల్ని నరకం నుండి తప్పించానని మాట్లాడినందుకు కృతజ్ఞతలు. ఈ సమయంలో ఈ Good Friday సందర్భంగా మరొకసారి తండ్రి మీ సిలువ యాగమును గూర్చి మాకు జ్ఞాపకం చేసినందుకు, తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, తండ్రి ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.